V S double nine news కి స్వాగతం. చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు రైతును రాజును చేయాలనే లక్ష్యంతో మేడ్చల్ నియోజకవర్గ మేడ్చల్ మండలం పూడూరు గ్రామంలో నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయల నిధులతో నిర్మాణం చేపట్టిన కూరగాయలు మరియు పండ్లు ప్రాసెసింగ్ యూనిట్ భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని భవనం ప్రారంభించడం జరిగింది.
ఏ సరే ఏం నాన్న అన్న అన్న నాదేనా కొంచెం అటు జరిగిన ఏం కాదు. లాస్ట్ నిలబడతావు ఎందుకు ఎప్పుడు అట్లా?
సార్ సార్ సార్
సార్ ఇటు చూడు సార్.
సార్ ఇలా జరగమాను. ఏయ్ సార్ ఇటు చూడరు.
అది పెట్టు, ఆ ట్రే పెట్టు. నువ్వేమైతుంది?
ఏయ్ సార్కి ఒకటి.
మన పూడూరులో
విశ్వ మధ్యలోకింది.
తెలంగాణలో మొట్టమొదటిసారి మన కేసీఆర్ గారి, కేటీఆర్ గారి ఆలోచన మేరకు రైతులు ఎప్పుడు కూడా రాజులు కావాలి, రైతులు ఎప్పుడు కూడా గొప్పలు కావాలని చెప్పి పెద్ద ఆలోచనతోటి కేంద్రంతో కేంద్ర బడ్జెట్ తోటి నాలుగు కోట్ల డెబ్బై లక్షలు తీసుకొచ్చిండు మా మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి గారు. గట్టిగా సపోర్ట్ కొట్టరు. ఆ నాలుగు కోట్ల డెబ్బై లక్షలు ఈరోజు ఫుడ్ ప్రాసెస్ యూనిట్. ఇది ఫుడ్ అంటే ఈ పద్నాలుగు గ్రామాలు మేడ్చల్ ఉన్నాయి దీని చుట్టుముట్టుకు. మా ప్యాక్ చైర్మన్ కానీ ప్యాక్ డైరెక్టర్లు కానీ వీళ్ళందరి సహకారంతో ఇవాళ మంచిగా నిర్మించుకున్నాము, ఎక్విప్మెంట్ తెచ్చుకున్నాము, ఫుడ్ ప్రాసెస్ యూనిట్ ఈరోజు ప్రారంభించుకున్నాం. దీంట్లో ఏంటంటే రైతులంతా కూడా మన మనం అంతా హైదరాబాద్ మల్కాజ్గిరి మేడ్చల్ రైతులంతా కూడా సిటీకి దగ్గర ఉన్నాము. మంచి పంటలు పండించుకోవాలి. టమాటా కానీ, ఆలు కానీ, బెండి కానీ, కూరగాయలు మంచి మంచి కూరగాయలు పా పాలి హౌజులు వేసుకొని పండించుకుంటే పెద్ద పెద్ద పంటలు పండుతాయి. అవన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి పా ఈ ఈ మన ఫుడ్ ప్రాసెస్ యూనిట్లా మనం అవిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు, టమాటాలతో జ్యూస్ చేసుకోవచ్చు, ఆలుగడ్డలతో చిప్స్ చేసుకోవచ్చు. రకరకాలుగా రైతులకు ఫ్రీగా అన్నీ కూడా ఇక్కడ ప్రాసెస్ యూనిట్ ఉంది కాబట్టి మనం అందరం కూడా చేసుకొని వీటిని కూడా అమ్ముకుంటే మనమే తయారు మనమే పండించుకోవచ్చు, మనమే ప్రాసెస్ చేసుకోవచ్చు, మనమే మార్కెటింగ్ చేసుకోవచ్చు. దానికోసమే ఈరోజు ఈ యూనిట్ ఇక్కడ ప్రారంభించినాం. తెలంగాణలో ఎక్కడ లేదు, ఫస్ట్ టైం ఈ యూనిట్. అప్పుడు మన కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు ఇదంతా కూడా ఆయన ఆశీర్వాదంతో ఇదంతా కూడా మా రాజశేఖర రెడ్డి గారు, నేను ఇవన్నీ కూడా ఇక్కడ మంచిగా ల్యాండ్ ఇచ్చి పూడూరులా ఇవన్నీ చేసి చేసినందుకు ప్రజలకందరికీ కూడా రైతులకందరికీ కూడా మంచి ఉపయోగం అవుతుంది. వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి. ప్యాక్ చైర్మన్ దీనికి పెద్ద డైరెక్టర్లు కూడా కలిసి రైతులకందరికీ కూడా వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళకి మంచి పంటలు పండించి వాళ్ళకి అన్నీ కూడా ప్రాసెస్ చేసి వాళ్ళకి మంచిగా డబ్బులు వచ్చేటట్టు చేయాలని కూడా మనవి చేస్తున్నా. అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.